Janwada farm house కేసును విచారణను హైకోర్టు మధ్యాహ్నానికి వాయిదా వేసింది. హైకోర్టులో ఈ కేసుపై వాడివేడి వాదనలు జరిగాయి. జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ ఈ కేసును విచారించింది. హైడ్రాకున్న లీగల్ స్టేటస్ ఏంటి, హైడ్రా అధిపతి ఎవరు అని ప్రభుత్వ న్యాయవాదిని హైకోర్టు క్వశ్చన్ చేసింది. 20 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఎఫ్టీఎల్ అంటున్నారేంటంటూ ప్రశ్నించింది. సేల్ డీడ్ అనుమతులు ఉన్నాక ఎలా కూలుస్తారని హైకోర్టు ప్రశ్నించింది. ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణమని ప్రభుత్వ లాయర్ వాదించారు. విచారణను హైకోర్టు మధ్యాహ్నానికి వాయిదా వేసింది. జన్వాడ ఫామ్ హౌస్ కేసు విచారణను హైకోర్టు మధ్యాహ్నానికి వాయిదా వేసింది. హైకోర్టులో ఈ కేసుపై వాడివేడి వాదనలు జరిగినట్లు తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శర్మ మనకు అందిస్తారు. శర్మ,
హైదరాబాద్ లో ఆక్రమణలు, అక్రమమైన నిర్మాణాలు, దీనికి సంబంధించి గత కొన్నేళ్లుగా అనేకమైనటువంటి అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నప్పటికీ ప్రభుత్వం పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తోంది. కానీ తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత హైదరాబాద్ అన్నది ప్రపంచంలో ఒక బ్రాండ్. హైదరాబాద్ ఉన్నటువంటి పేరును ప్రపంచ స్థాయిలోకి తీసుకువెళ్ళాలి అంటే, ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ ను చూడాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ అనుకూలంగా ఉండాలి. అంటే ఇలాంటి ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు అన్నది జరగకూడదు అని భావించే హైడ్రాను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి రంగనాథ్, సీనియర్ పోలీస్ అధికారి రంగనాథ్ ను కమిషనర్ గా నియమించింది. అప్పటి నుంచి ఆయన కొరడా జులిపిస్తూ వస్తున్నారు. ఎక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నాయో, ఎక్కడ చెరువులను ఆక్రమించి నిర్మాణాలు జరుపుతున్నారో వాటన్నిటిపైన కొరడా జులిపిస్తూ వస్తున్నారు. వాటిని కూల్చివేస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. తాజాగా జన్వాడలో మరి అక్రమ నిర్మాణం అన్నది బయటపడింది. అది గతంలోనే ఎంపీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి జన్వాడ కేటీఆర్ ఫామ్ హౌస్ కు వెళ్లారు. అక్కడ డ్రోన్ ద్వారా జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలను పరిశీలించారు. కానీ దానికి సంబంధించి ఆ అక్రమ నిర్మాణాల విషయంలో ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన పైన కేసు నమోదైంది. కేసు నమోదైన తర్వాత అతనికి జైలు కూడా పంపించినటువంటి సందర్భం చూసాం. మరి తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత హైడ్రా అన్నది ఒక భయం, అక్రమార్కుల లో భయం అన్నది దొరుకుతోంది. దానికి సంబంధించి ప్రదీప్ రెడ్డి బద్వేలు అనేటువంటి వ్యక్తి, ఇతను కేటీఆర్ అసోసియేట్ గా ఉన్నటువంటి వ్యక్తి. ఆ జన్వాడ ఫామ్ హౌస్ లో అతను కొంత లీజుకు తీసుకొని ఆ కేటీఆర్ కు సంబంధించినటువంటి పొలంలో, ఫామ్ హౌస్ లో కొంత లీజుకు తీసుకొని
పొలంలో ఫామ్ హౌస్ లో కొంత లీజుకు తీసుకొని ఇక్కడ నిర్మాణాలు కొనసాగించారని, అది కూడా G+1 నిర్మాణాలు చేశారనేటువంటి దానికి సంబంధించి హైడ్రా కొరడా జొలిపించేటువంటి ప్రయత్నం చేసింది, నోటీసులు ఇచ్చింది. కానీ వెంటనే హైడ్రా చర్యల పైన హైకోర్టును ఆశ్రయించారు ప్రదీప్ రెడ్డి బద్వేల్. అలాగే దీనికి సంబంధించి ఇవాళ హైకోర్టులో విచారణ జరిగింది. విచారణ ప్రారంభమైనటువంటి వెంటనే హైడ్రాకు ఉన్నటువంటి లీగల్ స్టేటస్ ఏంటి అని హైకోర్టు ప్రశ్నించింది. అంటే చట్టపరమైనటువంటి స్థితి ఏంటి, చట్టపరమైనటువంటి పరిధులు ఏ విధంగా ఉన్నాయి, ఆ హైడ్రాకు ఏ ఏ చర్యలు తీసుకోవచ్చు, దాని విధి విధానాలు ఏంటి అనేటువంటిది ప్రశ్నించింది. అలాగే హైడ్రాకు అధిపతి ఎవరు అనేటువంటి ప్రశ్న వేసింది. సీనియర్ పోలీస్ అధికారి రంగనాథ్ దానికి అధిపతిగా ఉన్నట్టు ప్రభుత్వ లాయర్ చెప్పారు. కానీ విధి విధానాలను పూర్తిగా తమకు సమర్పిస్తేనే ఈ కేసు విచారణ అన్నది ముందుకు జరపగలుగుతానని హైకోర్టు చెప్పినటువంటి సందర్భంలో మధ్యాహ్నం 2:15కి విచారణను వాయిదా వేసింది. అంటే చట్టపరమైనటువంటి స్థితులు ఏ విధంగా ఉన్నాయో ఖచ్చితంగా 2:15కు చెప్పాలి. ఒకవేళ చెప్పలేకపోతే కనుక రేపటికి విచారణను వాయిదా వేస్తాను, అప్పటి వరకు ఆ అనుమతులు అన్నది, ఆ నిర్మాణాలు అన్నది కూల్చవద్దు అనేటువంటి విషయాన్ని కూడా హైకోర్టు చెప్పినటువంటి సందర్భం. మరి 2:15కు హైడ్రాకు ఉన్నటువంటి పరిమితులేంటి, హైడ్రాకు ఉన్నటువంటి లీగల్ స్టేటస్ ఏంటి అనేటువంటి విషయాన్ని ప్రభుత్వ లాయర్ కోర్టు దృష్టికి తీసుకువెళ్ళబోతున్నారు, పూర్తి వివరాలు సమర్పించబోతున్నారు. ఆ తర్వాత మరి ఇప్పటికైతే FTL ల్యాండ్లో ఆ నిర్మాణాలు జరిగాయని ప్రభుత్వ లాయర్ చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలను అక్రమంగా ఉన్నాయి, FTLలో నిర్మించారు కాబట్టి హైడ్రా అన్నది నోటీసులు ఇచ్చి వాటిని కూల్చివేసేటువంటి చర్యలు ప్రారంభించింది అనేటువంటి చెప్తున్నారు. ఒకవేళ కూల్చలేకపోయినా వాటిని పూర్తిగా పరిశీలించాకే ఏం చర్యలు తీసుకుంటుందో హైడ్రా తీసుకోగలుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రభుత్వ లాయర్ చెప్పినటువంటి సందర్భం. ఇవన్నీ విన్న హైకోర్టు విచారణను 2:15కు వాయిదా వేసింది.